నీ అవయవాలకు నియంత్రణ ఉందా? నీ అవయవాలను నువ్వు అదుపు చేస్తున్నావా? ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతున్నావే, ఏది కావాలనిపిస్తే అది చూసేస్తున్నావే. అది చూడొచ్చా చూడకూడదా, అది వినొచ్చా వినకూడదా, ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఇటు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఏది నీకు నిర్బంధం? దేవుడు గాని, దేవుని వాక్యము గాని, సంఘము గాని, నాయకుడు గాని ఎవ్వరూ నిన్ను నిర్బంధించలేకపోతున్నారు. నీకు నిర్బంధం లేకపోతే నువ్వు పాపంలో పడిపోతావు. నువ్వు శరీరాన్ని నియంత్రించుకోకపోతే, పాపములో ఉండి చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఎవరు నిన్ను కాపాడుతారు? యేసే నిన్ను కాపాడాలి. మరి యేసు నిన్ను కాపాడాలి అంటే నువ్వు నీ అవయవాలను నియంత్రించాలి కదా. తాను శరీరాన్ని ధరించుకున్నందుకు, శరీరధారిగా ఉన్నందుకు, లోకానికి వచ్చినందుకు, లోకములో ఉన్న ఏ పాపం తనని అంటుకోకుండా కాపాడుకోవడానికి మహారోదనం, కన్నీళ్లు. మరి నీకు ఆడింది ఆట, పాడింది పాట. ఉండాలంటే ఉంటావు, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతావు, రావాలంటే వస్తావు, రాకూడదంటే మానేస్తావు, ఇవ్వాలంటే ఇస్తావు, ఇవ్వకూడదంటే మానేస్తావు, భక్తిగా ఉండాలంటే ఉంటావు, ఉండకూడదంటే మానేస్తావు. ఇంత నీ ఇష్టమా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకమని? నీ ఇష్టం నీకు పెను ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది.